అమెరికా అధ్యక్షుడు Donald Trump భారత్ను చావు దెబ్బ కొట్టాలని ఫిక్స్ అయ్యారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారన్న కారణంతో భారత్పై తాజాగా మరో 20% అదనపు టారిఫ్ విధిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై ఆయన సంతకం చేశారు. ఇప్పటికే భారత్పై అమల్లో ఉన్న 25% సుంకంతో కలిపితే మొత్తం 50% సుంకం భారత్ ఉత్పత్తులపై వసూలు చేయనుంది. కాగా ఇప్పటికే భారత్పై 24 గంటల్లో భారీ చర్యలుంటాయని ట్రంప్ హెచ్చరించగా అనుకున్నట్టుగానే వెంటనే చర్యలు తీసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా అవుతుంది. పాత 25% సుంకాలు 2025 ఆగస్టు 7 నుంచి అమల్లోకి రాగా కొత్త టారిఫ్లు ఆగస్టు 27 నుంచి అమల్లోకి వస్తాయని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా అంతర్జాతీయ వాణిజ్య సంబంధాల పునరుద్ధరణ చర్యలో భాగంగా భారత్పై ట్రంప్ ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు స్పష్టం చేశారు. భారతీయ స్థూల దేశీయోత్పత్తి జీడిపిపై 0.2% నుంచి 0.5% అంటే $30 బిలియన్, మన లెక్కలో చెప్పాలంటే 2.60 లక్షల కోట్ల మేర ప్రతికూల ప్రభావం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ భారీ పెంపుతో అమెరికా వెళ్లే భారత ఎగుమతులు 40% నుంచి 50% వరకు పడిపోయే ప్రమాదం ఉందని పరిశ్రమ వర్గాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనివల్ల అమెరికా మార్కెట్లో భారత వస్తువుల ధరలు విపరీతంగా పెరిగి వాటికి గిరాకీ తగ్గే అవకాశం భారీగా ఉంది. ఈ సుంకాల ప్రభావం అత్యధికంగా టెక్స్టైల్స్, వస్త్రాలు, ఆభరణాలు, లెదర్, పాదరక్షలు, రొయ్యలు, రసాయనాలు, యంత్ర పరికరాల రంగంపై భారీగా పడనుంది. ముఖ్యంగా భారత్ ఎగుమతుల్లో కీలక పాత్ర పోషిస్తున్న వజ్రాలు, ఆభరణాల పరిశ్రమపై ఈ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. గతంలో అమెరికా 10% సుంకం విధించినప్పుడే దాదాపు 50,000 మంది కార్మికులు ఉద్యోగాలు కోల్పోయారని, ఇప్పుడు 50% పెంపుతో ఈ పరిస్థితి మరింత దారుణంగా మారే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 2025-2026 ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో అమెరికాలో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా భారత్ నిలిచింది. తొలి త్రైమాసికంలో మన ఎగుమతులు 22.18% మేర పెరిగాయి, 25.51 బిలియన్ డాలర్లకు చేరాయి. ఇదే సమయంలో దిగుమతులు కూడా 11.68% పెరిగి 12.86 బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. గతేడాది 2024లో చూసుకుంటే అమెరికాకు ప్రధానంగా ఎగుమతి అయిన వాటిలో ఔషధ ఫార్ములేషన్స్ 8.1 బిలియన్ డాలర్లు ఉన్నాయి. ఇక టెలికాం సామాగ్రి 6.5 బిలియన్ డాలర్లు, రత్నాలు 5.3 బిలియన్ డాలర్లు, పెట్రోలియం ఉత్పత్తులు 4.1 బిలియన్ డాలర్లు, వాహనాల స్పేర్ పార్ట్స్ 2.8 బిలియన్ డాలర్లు, బంగారం ఇతర ఆభరణాలు 3.2 బిలియన్ డాలర్లు, రెడీమేడ్ దుస్తులు, ఇనుము, ఉక్కు కలిపి 5.5 బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న చైనా, టర్కీ వంటి ఇతర దేశాలను వదిలేసి భారత్ను లక్ష్యంగా చేసుకొని ఈ శిక్షాత్మక సుంకాలు విధించడం గమనార్హం. జాతీయ భద్రత, విదేశాంగ విధానాలను కారణంగా చూపుతూ అమెరికా ఈ నిర్ణయాన్ని సమర్థించుకుంటుంది. ఈ సుంకాల నుంచి మినహాయింపు కోరుతూ భారత్ అమెరికా వాణిజ్య సంఘాలు చేసిన ప్రయత్నాలు ఇప్పటి వరకు ఫలించలేదు. ఈ పరిణామంతో న్యూఢిల్లీ, వాషింగ్టన్ మధ్య వాణిజ్యోద్రిక్తతలు పెరిగే అవకాశం భారీగా కనిపిస్తుంది. ఒక రకంగా ఇది అమెరికా భారత్పై ప్రకటించిన వాణిజ్య యుద్ధమే అంటున్నారు ఆర్థిక విశ్లేషకులు. ఇక ట్రంప్ తీసుకున్న ఈ భారీ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.